ఓం నమః శివాయ. ఉగాది నుంచి సింహరాశి యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. సింహరాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉంటాయి, సింహరాశి వారికి ఈ సంవత్సరం ఉగాది నుంచి మంచి ఫలితాలు ఉన్నాయా లేవా అనే విషయంలో మనం ఒకసారి వివరంగా చూసుకుంటే, ఉగాది నుంచి సింహరాశి వారికి గ్రహస్థానం ఎలా ఉంది అంటే మాత్రం ఆదాయం పదకొండుగాను వ్యయము పదకొండుగాను, అంటే సమానమైన ఆదాయము సమానమైన వ్యయము ఎక్కువ కనపడుతుంది. కొంచెం ఆ ప్రాబ్లమ్స్ కనపడుతున్నాయి ఎక్కువగా. ఈ రాశి వారికి రాజ్యపూజ మూడుగాను అవమానం ఆరుగాను కనపడుతుంది. అంటే రాజ్యపూజ కారకత్వమైన గ్రహం ఆరుగాను, రాజ్యపూజ గ్రహం మూడుగాను అవమానం ఆరుగాను ఎక్కువ కనపడుతున్నాయి. కొంచెం ఆ విషయాల్లో జాగ్రత్తలు పాటించగలిగితే మంచిది. ఈ రాశి వారికి సంబంధించినంత వరకు కూడా గురుడు లాభస్థానంలో ఉండడం, గురుడు లాభస్థానంలో ఉండడం ప్లస్ ఈ రాశి వారికి సంబంధించినంత వరకు కూడా పంచమాధిపతి అంటే అష్టమాధిపతి లాభస్థానంలో ఉండడం వల్ల సంతాన విషయంలో కొంత అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. సంతానపరంగా క్లారిటీగా సక్సెస్ అవ్వడానికి అవకాశం కలిగి ఉంటారు. సంతానపరంగా డెవలప్మెంట్ ఉంటుంది, పాజిటివ్గా ఉండే అవకాశం కలిగి ఉంటారు. సంతాన స్థానానికి ప్లస్ ఈ రాశి వారికి సంబంధించినంత వరకు కూడా పంచమ స్థానం బాగుంటే ఏంటంటే ఆ ఐడియాలజీ బాగుండే అవకాశం కలిగి ఉంటారు. ఏ ఆలోచన అయినా కూడా ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. పొలిటికల్గా కానీ అనుకూలమైన ఫలితాలు ఎక్కువ కనపడుతున్నాయి. పొలిటికల్ రంగంలో కానీ పొలిటికల్ విషయాల్లో కానీ సక్సెస్ రావడానికి అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశం కలిగి ఉంటారు. ఇక రెండోది, అష్టమాధిపతి కూడా గురుడు లాభస్థానంలో ఉన్నా కూడా ఎక్కువగా అనారోగ్య సమస్యలు వస్తున్నా కూడా ఏదో విధంగా బయటకు వచ్చే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. ఆ విషయాల్లో ప్రాబ్లమ్స్ అయితే లేదు, ఇబ్బంది అయితే లేదు, కొంత అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. తర్వాత అష్టంలో శని ఉండడం, అష్టమాధిపతి అవ్వడం వల్ల అష్టమ శని నడుస్తుంది కాబట్టి కొంత అనారోగ్య సమస్యలు ఎక్కువ కనపడుతున్నాయి. శని విషయంలో కొంత అష్టమానికి అష్టంలో శని కూర్చోవడం వల్ల కొంత అనారోగ్య సమస్యలు ఇబ్బంది కలిగించే అవకాశం ఈ రాశి వారికి ఎక్కువ కనపడుతుంది. తర్వాత ఈ రాశి వారికి సంబంధించినంత వరకు కూడా హెల్త్ విషయంలో చికాకులు ఉన్నా కూడా గురుడు యొక్క చూపు వల్ల కొంత అనుకూలంగా ఉంటుంది, ఇబ్బంది అయితే ఏమీ లేదు అని చెప్పచ్చు. తర్వాత ద్వితీయ ద్వితీయంలో కేతువు అండ్ రాశి వారికి అష్టమంలో శని సారీ అష్టంలో రాహు ఉన్నాడు. అష్టమ రాహు ఉండడం వల్ల విదేశీ ప్రయత్నాలు విదేశాల్లో కలిసి వచ్చే అవకాశం, కొంత డెవలప్మెంట్ ఉండే అవకాశం కలిగి ఉంటారు. దూర ప్రాంతాల్లో సెటిల్ అవుదాం అనుకున్న వారికి ఈ సంవత్సరం మంచి అనుకూలంగా ఉండే అవకాశం, మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశం కలిగి ఉంటారు. వద్దన్నా కాదన్నా కూడా ఈ రాశి వారికి ఆ విషయాల్లో క్లియర్గా ఉండడం, మంచి డెవలప్మెంట్ అవ్వడం, మంచి సక్సెస్ అవ్వడానికి అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. యోగస్థానాధిపతి బాగుంటే ఏంటంటే అన్ని విధాలమైన ఫలితాలు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు, బెటర్గా ఉండే అవకాశం ఉంది. ద్వితీయ కేతు ఉండడం వల్ల, అంటే రెండో స్థానంలో కేతు ఉండడం వల్ల వైవాహిక కుటుంబ స్థానం విషయాల్లో కొంత ఇబ్బంది కలిగించడం, కుటుంబానికి సంబంధించిన విషయాల్లో కొంత చికాకులు ఏర్పడే అవకాశం కలిగి ఉంటారు. కుటుంబ సంబంధించిన విషయాల్లో డిస్టర్బెన్స్ కూడా రావడానికి అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. ఆ విషయాల్లో క్లియర్గా జాగ్రత్తగా ఉండగలిగితే చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువ కనపడతాయని చెప్పచ్చు. ఎక్కడో ఎప్పుడో జరిగిపోయిన పని దానికన్నా కూడా జరగాల్సిన విషయంలో కొంత క్లియర్గా ముందుకెళ్ళడానికి, సక్సెస్ అవ్వడానికి రాశి వారికి అన్ని విధాలుగా కూడా మంచి ఫలితాలు ఎక్కువ ఉన్నాయని చెప్పచ్చు. ఈ సంవత్సరం స్థిరాస్తుల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. స్థిరాస్తులు కొనడానికి ప్రయత్నాలు అయితే ఆపండి, జాగ్రత్తగా ఉండగలిగితే మంచిది. లేకపోతే స్థిరాస్తుల విషయాల్లో కొంత చికాకులు ఏర్పడడం, కొంత ఇబ్బంది కలిగించే అవకాశం, స్ట్రగుల్ ఫేస్ చేసే అవకాశం కూడా ఈ రాశి వారికి మెయిన్గా కనపడుతుంది. ఆ విషయాల్లో జాగ్రత్తలు పాటించగలిగితే మంచిదని చెప్పచ్చు. వృత్తి వ్యాపార విషయాల్లో మంచి యోగాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి బెటర్మెంట్ అయితే వస్తుందని చెప్పచ్చు. తర్వాత ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఉద్యోగపర విషయాల్లో మంచి డెవలప్మెంట్ ఉంటుంది. వ్యాపార రంగాల వారికి అనుకూలంగా ఉండే అవకాశం, సక్సెస్ ఉండే అవకాశం కలిగి ఉంటారు. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ రాశి వారికి స్త్రీలకి వారు అనుకున్న రంగంలో ముందుకు వెళ్ళే అవకాశం, మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశం, పేరు ప్రతిష్టలతో ముందుకెళ్ళడానికి కూడా అవకాశం కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు.